హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా నెల్లూరు స్టైల్ మినప్పచ్చడి అండి. చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కర్రీ కూడా అవసరం లేదండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇరవై దాకా ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి one and half tablespoon ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఈ విధంగా అదే ప్యాన్లోకి పొట్టు మినప్పప్పును రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. మీ దగ్గర పొట్టు మినప్పప్పు లేదనుకుంటే సాయి మినప్పప్పు అయినా వేసుకోవచ్చండి. కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రంగు మారే విధంగా మంచి సువాసన వస్తుందండి. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఎండుమిర్చి ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మనకి ఈ విధంగా ఉండాలి. ఈ పచ్చడి వేడి వేడన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగానే చింతపండు నానపెట్టుకున్నాను. చిన్న ఉసిరికాయ సైజు చింతపండు నానపెట్టుకొని వాటర్తో సహా వేసుకోండి. టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం కొంచెం బెల్లం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా కొంచెం కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోండి. కావాలనుకుంటే వాటర్ అయినా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకుని పచ్చడిని కూడా ఇందులోకి వేసుకోవాలండి. ముందుగానే ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అవి పచ్చళ్ళలో వేయకుండా ఇలా తాలింపు వేసుకునేటప్పుడు వేసుకోండి. అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన నెల్లూరు స్టైల్ మినప్పచ్చడి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Me friends రిలేటివ్స్కు share చేయండి, కమెంట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి friends. Support my channel. Thanks for watching.